ఆనందకరమైన సమయము. ఎందుకంటే దేవుడు గడిచిన ఏడు సంవత్సరాలు తన మహాకృప ద్వారా సంఘాన్ని కాపాడుతూ, సంఘ బిడ్డలను కాపాడుతూ, దేవుని సేవకులుగా మమ్మల్ని కాపాడుతూ, మరి సంఘంలో ఎన్ని అవంతరాలు, ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నా దేవుడు తన మహాకృపను, శక్తిని తోడుగా ఉంచి దిగ్విజయంగా ఏడు సంవత్సరాలు నడిపించారు. అందును బట్టి ఈ రోజున సాక్షులముగా కృతజ్ఞతలు తెలియచేయడానికి మనందరం ఈ ప్రాంతానికి వచ్చి ఉన్నాము. కాబట్టి నా హృదయం ఉదయకాల సమయం నుండి మరి ఎంతగానో ప్రభుని స్తుతిస్తుంది. అయ్యా, అల్పులము, దేనికి పనికిరాని మమ్మను ఎన్నుకున్నావు. ఈ రోజున ప్రపంచానికి ఒక ఆశీర్వాదకరంగా మలిచి విజయవాడ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని ఈ పరిచర్యను వీటి రీతిగా నువ్వు నిలబెట్టావయ్యా. ప్రతి విషయంలో నమ్మకత్వాన్ని మాకు దయచేయండి. నమ్మకంగా నిన్ను చూస్తూ నీ కాడి మోస్తూ ముందుకు వెళ్ళాలి. ఎన్నో అవంతరాలు ఉన్నప్పటికీ వాటిని కాదయ్యా మేము చూసేది, నువ్వు మా మీద పెట్టిన భారమే కన్నా ఖచ్చితంగా నమ్మకంగా మేము నెరవేర్చాలి. శక్తినివ్వండి, కృపనివ్వండి, ఆరోగ్యమునివ్వండి అని ఉదయకాల సమయంలో ఇరువురము దేవుని సేవకులు నేను ప్రార్థన చేశాం. ఎందుకంటే ఈ దినాన దేవుడు అడుగు పెట్టించారు. మరి ఎగ్జాక్ట్గా సెవెన్ ఇయర్స్ బ్యాక్ జూలై ఫోర్టీన్త్న ఇదే ప్రాంతంలో ఎనభై మందితో ప్రారంభించిన ఈ యొక్క దీన పరిచర్యని దేవుడి రోజున ఆశీర్వాదకరంగా మార్చారు. హల్లెలూయా. ఇంకంతకంటే ఏం చెప్పలేను, ఒక్క మాటలో నేను చెప్పి ముగిస్తాను. ఇంత గొప్ప కార్యము చేసిన నా యేసయ్యకి నా హృదయపూర్వకమైన వందనాలు. హల్లెలూయా. కాబట్టి ఈ ప్రపంచ నలుమూలల మమ్మల్ని ప్రేమించే వారిని దేవుని వాక్యాల చేత దీవించబడుతూ దేవుని సేవకుల మీద ఒక సదుద్దేశమును కలిగిన బిడలను ప్రపంచవ్యాప్తంగా మాకు ఇచ్చినందుకు నిజంగా నేను ఎంతో ధన్యురాల్ని. నా యేసయ్య పాదాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఏ దేశానికి వెళ్ళినా ప్రజలు గుర్తుపట్టి దగ్గరకు వచ్చి మేము మీ పాటలు చూస్తున్నామండి, వింటున్నామండి, మీ వర్తమానాలు ఫాలో అవుతున్నామండి అన్నప్పుడు, ఏంటయ్యా ఇది, దేశం కాని దేశము, ప్రాంతం కాని ప్రాంతము, ఎక్కడికి వెళ్తున్నా ప్రజ మాలో ఏ మంచి ఉందని, మేమంత గొప్ప వరం కాదు, ఏదో టాలెంట్స్ ఉన్నామని కాదు, కానీ మీ మహాకృప చేత మీలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగునన్నట్లుగా దేవుడి రోజున తన దాసుని ఈ ప్రాంతానికి ఒక అనాదికాల సంకల్పము చొప్పున నడిపించి ప్రతి కష్టముని ఎదుర్కొనే సామర్థ్యమునిస్తూ, ధైర్యమునిస్తూ, మొండితనాన్ని ఇస్తూ, ఒక మాటలో చెప్పాలంటే ఏడు సంవత్సరాలు తన మహాకృపలో కాచి కాపాడిన యేసయ్యకి మరొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పాట ద్వారా ప్రభునామని మహింపరుద్దాం.
చక్కగా సంఘ బిడ్డలు కూడా ఎంతో సహకరిస్తూ మమ్మల్ని ప్రేమిస్తూ ఒక ఆత్మీయ తల్లిదండ్రులుగా భావిస్తూ వారి ప్రేమను చూపిస్తూ ఉంటే నిజంగా చక్కని సంఘానికి వాక్యము చెప్పే కృపనిస్తున్నావయ్యా, ఆధ్యాత్మికంగా నడిపించే ధన్యత మాకు ఇస్తున్నావని అన్ని విషయాల్లో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని అవంతరాలు వస్తాయి, మరి అభ్యంతరాలు రాక మానవని దేవుని లేఖనాల్లోనే ఉన్నాయి. కానీ ఆ అభ్యంతరాలన్నిటినీ పోగొడుతూ దేవుడు వాక్యాల ద్వారా సరిచేస్తూ గద్దిస్తూ సంఘాన్ని చక్కని రీతిలో ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అందును బట్టి ప్రభునామానికి మహిమపరుస్తూ ఈ రోజున ప్రేమించి కొత్త బిడ్డలు క్రొత్త వారు కూడా చాలామంది వచ్చారు. మరి వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ముందు మమ్మల్ని ప్రేమించే ప్రియులు మరి వీటిపిఎస్ నుండి తను గొప్ప స్థాయిలో వారు ఉన్నప్పటికీ దేవుని ప్రేమను బట్టి సేవకులుగా మమ్మల్ని ప్రేమించి ప్రాంతానికి వచ్చారు. Brother sister, thank you so much for coming అండి. మరి.